కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. మనసార నిన్నే నిరనమ్మినాను, మనసార నిన్నే నిరనమ్మినాను, మనసార నిన్నే నిరనమ్మినాను, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. నీవున్న మాకు భయమేలనమ్మా, నీవున్న మాకు భయమేలనమ్మా, నీవున్న మాకు భయమేలనమ్మా, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. ఏ దేశనయనా నిరనమ్మినాను, ఏ దేశనయనా నిరనమ్మినాను, ఏ దేశనయనా నిరనమ్మినాను, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్యమాత సౌభాగ్యమాత. జై సుమద్రమారమణ గోవింద గోవింద, జై రాధికారమణ గోవింద గోవింద, దాసోచరమణే పాదమే కది గోవింద గోవింద.
ఆహా. దేవి విడలేనమ్మా ఆ స్థానమనకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ సావలకు కొండమ్మ బాబు విడలేనమ్మా.
ఒరే కొండమ్మ దేవి విడలేనమ్మా ఆ స్థానమనకు కొండమ్మ.
కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ సావలకు కొండమ్మ బాబు విడలేనమ్మా.
ఓయ్ తగ
ఇలపగాజుల ఇలపగాజుల కళ్ళపగాజుల
తగ తగ తగ
కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ సావలకు కొండమ్మ బాబు విడలేనమ్మా. తానబాడుతూ తానబాడుతూ తానబాడుతూ
ఆ స్థానమనకు కొండమ్మ
కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ సావలకు కొండమ్మ బాబు విడలేనమ్మా.
బాబు తలారి
ఉగాది పండగత్త నేను ఒరిగిపోతానత్త, నేను ఒరిగిపోతానత్త, నన్ను పోమేనత్త. ఒరిగిపోతాన నమ్మేనత్త, నేను ఒరిగిపోతానత్త, నన్ను పోమేనత్త. నన్ను అడగోతావే నగరాజి కోడలా.
నీ మొగన్నాడికి పోవే నా ముద్దుల కొండమ్మ.
పోలీస్ షాపు పండుకున్న బొచ్చు డక్కలు రావా.
బాబు ఏమైందిరా?
మా బాగుంటావా?
బాగానే ఉన్నానయ్యా, నువ్వు బాగున్నావా?
ఏం బాగున్నానులే అమ్మా.
ఏమైంది?
సాయంకాలం ఆరు గంటల దాకా బాగుండే, ఏడు గంటలు ఆయా పుట్టుకొమ్మను పాయ కదమ్మా.
ఆ అవునులే. ఏంటిది
ఏంటి నా కన్నులు కనపడమ్మా.
కన్నులు కనపడవా? అయ్యయ్యో బాబు,
అందుకే చూడు ఎంతలా ఊతకట్టు తెంకచ్చుకున్నాను.
అది ఊదకట్ట కాదప్పా, పరకట్ట.
పరకట్ట
బాబు
ఓమ్మా, ఎవరికేం పాపం చేసింటమ్మా?
ఏమైందిరా?
యాడుండవు తల్లి,
నేను ఎదురుగానే ఉన్నా బాబు.
నా ఎదురున్నావే నా తల్లి, నా బంగారమే, మాయమ్మే.
ఆ
యాలమ్మా ఇంత సన్నగా అయిపోయిండవా? మైక్ స్టాండా? ఏమో బుట్ట బుట్టగా ఉంటే అమ్మ మూత అనుకుంటే కదలే. అమ్మకి మేకో మైకా మాట్లాడే మైకా. మా బాగుండవా?
బాబు బాగానే ఉన్నాను బాబు, నువ్వు బాగున్నావా?
ఎవరు పాపం చేసిందమ్మా?
లేదులే.
ఓమా, మా అన్నదమ్ములకు తప్పు చేస్తున్నా, మా ఆడబిడ్డలకు తప్పు చేసినా, ఎవరికి పాప చేసిన నేను ఆ భగవంతుని నా కండ్లు పీక్కుండే.
లేదప్పయ్యా, లేదులే.
యాడుండవా?
నీ ముందరే ఉన్నాను బాబు, బాగానే ఉన్నాను అప్పయ్యా.
బాగానే ఉన్నావా? బాగుండవు కదా. ఓమ్మా, మా తల్లి తండ్రులు తప్పు చేస్తున్నా, మా యా మా దాయాదులకి ఏమో తప్పు చేస్తున్నా, మా ఆడబిడ్డకి ఏమో తప్పు చేసినానా?
లేదులే లేదులే. అయ్యా లేదప్పా,
ఎవరికి తప్పు చేసిన నేను భగవంతుని నా కండ్లు పీక్కుండే. యాడుండవా?
నీ ముందరే ఉన్నా బాబు.
బాగానే ఉండవా? ఏం ఇంకా సిక్కనే లేదు మా. ఓమా, నా ఫస్ట్ పెన్ నా బాగుండాలని ఇద్దరిని కట్టుకుంటుమా, ఇద్దరిని కట్టుకుంటే అవునమ్మా.
ఇద్దరిని కట్టుకుంటుంది.
ఊర్లో ఉండే బిట్లు కూతురు కడిగి పోతామ్మా నేను.
అవునా?
ఊను నిజంగా బిట్లు బాగుండాలని చెప్పి వాళ్ళు ముట్లు కడిగి పోతాను. వాళ్ళకి ఏమన్నా తప్పు చేసినా?
ఏం చేసినదిలే,
ఎవరికి తప్పు చేసింది నేను భగవంతుని నా కళ్ళు పెట్టుకుంటే ఏడుండవా?
నీ ముందరే ఉన్నా బాబు, బాగానే ఉన్నారా?
బాగానే ఉండవు కదా. ఏళ్ళ చేతులు ఎట్లా పెడతావో ఎడదో మగోళ్ళ బాధలు అర్థమే చేసుకోరమ్మా ఈ ఆడోళ్ళు. ఏమో నీ మగ ముట్టుకున్నామని నా ఆశ.
మగమేమంత కింద ఉంటుందే?
అవును, మా చూసే భాగ్యంలో కళ్ళు కనపడవు కదా.
మగం పైన ఉంటుందప్ప.
ఏది నీ మగం ముట్టే?
రే పై కొంచెం ఆడ కాదప్ప, కొంచెం పైన ఏడా.
మగమా ఇదే నీ మగమా? ఏంది ఇదే గుమ్మటికాయ ఉన్నట్లుందే.
నా మగం అంతేలే బాబు.
ఓమా ఓమా, పాల్గొన్న పట్టణంలో మహాపతివ్రత అంటే నువ్వు. నీకు రోగాలు కొన్నాళ్ళు చేసే శక్తి ఉండదంటే.
అవునులే.
ఓమా, నువ్వు కానీ నెత్తిన కానీ చేపెడితే రోగాలు వస్తాయన్నే.
రే ఉండేటో బాతాయిప్ప.
ఉండే రోగాలు పోతాయా? నీ చేతికే శక్తి ఉంటే, నువ్వే కానీ భక్తురాలైతే, నువ్వు మహాపతివ్రత అయితే, మా నీ చెయ్యి నా నెత్తిన పెట్టు, నా కన్నులు తెప్పించి నా కన్నులు ఎత్తి నువ్వు పతివ్రత.
ఉంటే అయితే అయితే లేకపోతే రే
నువ్వు పతివ్రత కాదు, చూపించి నీ పతివ్రతనం ఇవిడ.
జై శ్రీమద్రమారమణ గోవింద.
వచ్చిన పైనరా?
ఏం రా వచ్చినా ఉండేటు పైన. ఆహాహా వచ్చేసమ్మా, వచ్చేసిరా సర్రా. ఆయమ్మ నెత్తిని చేయి పెడతానట్లు నాకు రెండు కళ్ళు వచ్చినాయంటే మీ అమ్మ పెడితే వచ్చిందా, మా అమ్మ పెడితే వచ్చిందా, మన సన్నాళ్ళమ్మ గారు పెడితే వచ్చేదిరా.
రాదా?
సర్రా నెత్తిని చేయి పెడతానట్లు నాకు రెండు కళ్ళు బాగా కనపడుతున్నాయంటే ఆయమ్మ శక్తి చూడు. అట్లా శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, అట్లా భక్తి ఉండాలంటే శక్తి ఉండాల, శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం ఆరు గంటల పైన అంటే సాంబ్రాణి కడ్డీలు దీపము ధూపము. సర్రా సర్రా ఆయమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లు సర్రా ఆయమ్మకి. ఏమ్మా ఎంత ఇంతలా ఉన్నాయి సొమ్ములో?
ఏంటి పప్ప మావంతా పెద్ద పెద్ద నాయనా,
అంత బంగారేనా? అంత బంగారే.
అంతా బంగారమే.
సర్రా ఆయమ్మకి ఎంతలా ఉన్నాయా బంగారు సొమ్ములు? ఆడోళ్ళు అన్నాక అంతంతలా ఉండాల సొమ్ములు. అవే ఆడోళ్ళకి అందమా? నీ పెన్ను అమ్ముకున్నాయి, నా పెన్ను అమ్ముకున్నాయా, మేము అమ్ముకున్నాయా, మా అమ్ముకున్నాయా? మొన్న ముక్కు పుల్లు ఉంటే అమ్ముకొని తాగేసింది దొంగ ముందు నా పెళ్ళమ్మ. సరే ఆమెకి ఎంతలా ఉన్నాయా? అదే ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది.
బాబు ఇది కంఠహారము, ఇది మెడహారము.
కంటారము మెడారము ఒట్లే ఇది చాలా లావుగా ఉంది నాకు తెలుసులే.
పెద్దదిలే బెల్ల.
అమ్మా కింద ఉండేది మాంగళ్యమా?
ఇది మాంగళ్యం బాబు.
ఓ బాగుండవు కదా అమ్మా.
బాగానే ఉన్నాను అప్పయ్యా. బాబు
ఎలా ఈ నడుము తగ్గిపోయినట్లున్నావు కదమ్మా. కాదు అవంతా బంగారు ఏడ చెప్పి తీసుకోండి నాకు తెలుసులే.
ఏడా?
మన మన చెల్లూరులో పరసనాపతి తీసుకుంది.
ఏ కాదప్పా.
ఓ ఇప్పుడు అర్థమైనాకే కందుకూరులో తీసుకొచ్చిందవే.
ఏమి ఆడా కాదప్పా.
ఓ కదిరి తిరునాళ్ళ.
అయ్యయ్యో ఆడా కాదు నాయనా.
ఇప్పుడు అర్థమైనా మన బాయకొండకు పోయింటే బొరుగులంగడి పక్కన పెట్టుకుని రాదు కదా ఎత్తుకొచ్చింది.
ఏమి? అయ్యో కాదప్పా.
మీషోలో ఆర్డర్ చేసింది నీ మగుడవే,
ఏమో నాయన దేవ దిక్కున్నాడు
ఆన్లైన్ బుకింగ్ అవే నాకు తెలుసులే. పక్కన ఇందిరాగాంధీ వస్తుంది సైడ్ ఎడుస్తుంది. ఇంకా నువ్వు ఎంత అయితే పెరిగిందమ్మా స్వామి. అమ్మా మా అది పొలిమేర శక్తి
బాబు. సరే కానీ పులిమేర శక్తి బాబు.
అమ్మా.
మరి నేను ఎవరైతే నీకు తెలిసి ఉన్నదా?